పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఆయా మండల గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా కోటగిరి మండలంలోని ఎత్తొండ గ్రామంలో ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గం మాజీ మంత్రి, మాజీ స్పీకర్, స్థానిక M L A Pocharam Srinivasa Reddy double bedroom బిల్లులు లబ్ధిదారులకు రాకుండా ఆపుతున్నారని తనపై ఆరోపణలు చేస్తున్నారని, వాటిలో ఎలాంటి వాస్తవం లేదని రవీందర్ రెడ్డి అన్నారు. లబ్ధిదారులకు గత రెండు సంవత్సరాల క్రితం నుండి బిల్లులు రావాల్సి ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతోందని, ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారని, బిల్లులు ఇప్పించలేక గ్రామంలో పర్యటించడానికి ఏదో ఒక ఆరోపణ చేస్తున్నారని ఆయన అన్నారు. ఎత్తొండ గ్రామంలో లబ్ధిదారులకు రావాల్సిన హౌసింగ్ బిల్లులు కాంట్రాక్టర్లు స్థానిక సర్పంచ్ కాజేయడం జరిగిందని, లబ్ధిదారులకు రావాల్సిన నలభై ఎనిమిది లక్షల రూపాయల రాబట్టుటకు ప్రయత్నం చేస్తున్నట్లు రవీందర్ రెడ్డి అన్నారు. ప్రజలు వాటిని నమ్మకుండా జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సురేష్ షెట్కార్ను ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఎత్తొండ గ్రామానికి వెళ్లిన రవీందర్ రెడ్డికి అక్కడి ప్రజలు హారతులతో ఘనస్వాగతం పలికారు. శాలువా పూలదండలతో సన్మానించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి యాభై మంది కార్యకర్తలు రవీందర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి రవీందర్ రెడ్డి పార్టీలోనికి ఆహ్వానించారు. కార్యక్రమంలో మాజీ Z P T C Shivraj Desai, single window అధ్యక్షులు డాక్టర్ సునీల్ కుమార్ చౌదరి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు రెండేళ్ళు అయింది దగ్గర దగ్గర ఇల్లు కట్టుకొని స్టార్ట్ చేసారు. దగ్గర దగ్గర కొంచెం కంప్లీట్ అయిపోవడం రెండేళ్ళు అయిందా ఇల్లు? కొందరు సంవత్సరం మీదనే అయింది కదా కంప్లీట్ అయ్యి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇవాళ మొగల ఏడుపు ఏడుస్తున్నాడు, నేను మంత్రికి లెటర్ పెట్టినా అడిగినా ఇస్తలేడు, రవీంద్ర రెడ్డి పోయి ఆపేసిన అంటున్నాడు. నీవు ఇంత పెద్ద మనిషివి, ఈ ఏజ్లో అబద్ధాలాడు కరెక్టా? రెండు మూడేళ్ళ నుంచి నువ్వే స్పీకరు కదా, నీ గవర్నమెంటే ఉంది కదా, ఎందుకు ఇయ్యలేకపోయినావు గజ్జె పోచారం శ్రీనివాసరెడ్డి? అర్థమైందమ్మా మీకు? ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రి దగ్గర, ఆయనదే గవర్నమెంటు, ఆయననే స్పీకరు. రెండు సంవత్సరాల కింద మీ బిల్లు ఎందుకు ఇయ్యలేకపోయిండు? ఇవాళ డ్రామా ఎందుకు? ఏమన్నాడు? ఎలక్షన్లో గెలవగానే మీకు బిల్లు ఇప్పిస్తా అని చెప్పిన లేదా? ఊర్లోకి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలు సపోర్ట్ చేయలే మరి వచ్చి మళ్ళీ వచ్చి ఊరికి వస్తే ఆయన బిల్లు అడుగుతాడని భయపడి రాలే. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా తీసుకొని వస్తున్నాడు. ఏమని? ఈ బిల్లు నేను ఇస్తాను అడిగితే రవీందర్ రెడ్డి అడ్డుకుంటున్నాడు, వద్దు ఇయ్యద్దని చెప్పిండు అని మాయ మాటలు చెప్తున్నాడు. అది చెప్పుడే కాకుండా ఎలక్షన్ అయిన తర్వాత, కోడ్ అయిన తర్వాత నేను, నా భార్య, నా పిల్లలు, ఈ లబ్ధిదారులు తోలుకుపోయి కలెక్టర్ దగ్గర ధర్నా చేస్తా, ప్రాణత్యాగం చేస్తా. ఉర్నియం ఇది ఎక్కడ కథ నాయన, ప్రాణం ఇస్తావు నువ్వు, బిల్లు ఇప్పలేకపోయినా ప్రాణం ఇస్తాడట. నీ చేతిలో ఉన్న బిల్లు ఎవరైతే మీ గ్రామంలో ఉన్న ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో పిట్ల శ్రీధర్, నీ రైట్ హ్యాండ్, రోజు నీ ఎమ్మటి ఉంటాడు, నీ కార్లో కూర్చుంటాడు, తిరుగుతాడు. వాడు వన్ ఇయర్ కింద బిల్లు లేపుకుని మీ సంవత్సరం కింద మీ బిల్లులు లేపుకొని అని కింద పెట్టుకొని ఇవ్వకుండా తమాషా చేస్తే వాడు చెప్పని శాతనైతే సిగ్గు లేకుండా ఇవాళ నేను ప్రాణం ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటే నమ్ముతారా అమ్మాయిలు? నమ్మేటట్టు ఉంటుందా? నేనే మీకైతే నమ్మకం కదా. నేను మీ ఊరికి వచ్చి పాప రాజు దేశాయ్ గారు, తయ్యూబ్ గారు, ఖాదర్ గారు, మన గోవింద్ గారు మాట్లాడకూడదు, ఇంటింటికి తిరుక్కుంటా లింగయ్య గారు అందరికీ పెద్ద మనుషులు అందరు తిరిగి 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 మొత్తం ఇల్లు లిస్ట్ తయారు చేసారు. డెబ్బై ఐదు ఇళ్ళకు ఓలోకి ఎంత బిల్లు వచ్చింది, ఇంకెంత బిల్లు రావాలి తయారు చేశారు. దగ్గర దగ్గర అరవై ఆరు బిల్లు అంటే నలభై ఎనిమిది లక్షలు యాభై లక్షలు తేలింది ఆ రోజు. తేలితే పాపం రాజు దేశాయ్ గారు రెండు మూడు సార్లు టైం పెడితే పిలిపించి ఇది అందరు మనమే చేయాలి, ఇది సమస్య లేదని చెప్పి కాంట్రాక్టర్ గారు ఫోన్ చేస్తే వాడు.